palnadu జిల్లా దుర్గి మండలంలోని ధర్మవరం గ్రామంలో శుక్రవారం జగనన్న ఆరోగ్య సురక్ష రెండవ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్ సంజీవ్, తహసీల్దార్ Ramesh Kumar, M P D O K Samathavani, medical officer doctor Satish, గ్రామ సర్పంచ్ జి లక్ష్మీ వెంకటరెడ్డి పాల్గొని మెడికల్ క్యాంపును పర్యవేక్షించారు. ముఖ్య అతిథిగా జెడ్పీటీసీ శెట్టిపల్లి యలమంద పాల్గొని మాట్లాడుతూ ఆరోగ్యమే మహాభాగ్యం అన్న సూక్తిని దృష్టిలో పెట్టుకుని అందరికీ ఆరోగ్యం అందించాలనే దృఢ సంకల్పంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జగనన్న ఆరోగ్య సురక్ష రెండవ కార్యక్రమాన్ని చేపట్టాడన్నారు. ఎంపీడీఓ కె సమతావాణి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఇలాంటి సదుపాయాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. మెడికల్ ఆఫీసర్ డాక్టర్ సతీష్ మాట్లాడుతూ అన్ని రకాల పరీక్షలు చేసి కొంతమందిని రిఫర్ చేసి మెరుగైన వైద్యం కోసం సంబంధిత ఆసుపత్రికి తరలించుతున్నారన్నారు. ఈ కార్యక్రమంలో స్పెషలిస్ట్ డాక్టర్లు doctor Ashirvadam, doctor Suresh, doctor Saidulu, supervisor Rahman, H V C H, O M L H P ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, ఆరోగ్య సిబ్బంది, సెక్రటరీ, వీఆర్ఓలు, రోగులు పాల్గొన్నారు.
ఒకసారి రక్తం చేయించుకున్నాను. హెచ్పి పరీక్ష రక్తం. నువ్వు చేయించావా?
మళ్ళీ ఒకసారి డాక్టర్ కాడికి పోతే.
పదమూడైనా మనకు వచ్చింది పదిహేడు వచ్చినాయి అక్క. పదిహేడు
ఇది అటు పంపించేవాళ్ళం.
అసలు అసలు అట్లని కూడా కాదండి దానికి.
ఈ రోజున ధర్మవరం గ్రామంలో సెకండ్ టైం ఆరోగ్య సురక్ష కేంద్రానికి ముఖ్య అతిథిగా వచ్చిన మన జెడ్పీటీసీ చెట్పల్లి ఎలమంద బాబాయ్ గారికి, అలాగే ఇక్కడికి వచ్చిన డాక్టర్స్కి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున మన గ్రామంలో అన్ని రకాల సంబంధించి ఏ వ్యాధులు ఉన్నా కానీ చూపించుకోవడానికి మన ఊరికి ఈ డాక్టర్స్ అందరూ అందరూ వచ్చి చూడటం చాలా గర్వకారణం. ఇది మన రాష్ట్ర ముఖ్యమంత్రి.
దుర్గి మండలం ధర్మవరం గ్రామంలో జరుగుతున్న జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమానికి హాజరైనటువంటి గ్రామ సర్పంచ్ వెంకటరెడ్డి గారికి, అలాగే ఈఓఆర్డి గారు, డాక్టర్లకు, వైద్య సిబ్బందికి, సచివాలయ సిబ్బందికి, గ్రామ ప్రజలందరికీ నా నమస్కారాలు. జగనన్న సురక్ష ఫేజ్ వన్ కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది. వైద్యాన్ని మీ ముందుటికి మీ ఊరిలోనే అందుబాటులోకి తీసుకొచ్చి స్పెషలిస్టు డాక్టర్ల పర్యవేక్షణలో వైద్యం అందించాలి అనే ఉద్దేశంతో మీకు కావలసిన మందులు కూడా ఇక్కడే.
జగనన్న ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో భాగంగా మన ధర్మవరం గ్రామం ఇవాళ సెకండ్ టైం, రెండోసారి. మరి మొదటిసారి ఫ్లోటింగ్ బాగా ఉంది. మరి ఈ రోజున మరి జనం వచ్చి చూయించుకున్నటువంటి వాళ్ళకి, అక్కడ లోగడ వచ్చి రాకుండా మిగిలిపోయిన వారికి వినియోగించుకోవడానికి డాక్టర్స్ వచ్చి ఉన్నారు. వారికి మీ యొక్క ఆరోగ్య పరిస్థితిని తెలియజేసి మీకు ఏదైనా ఇబ్బందులు కానీ ఉంటే మరి ఈ ఆరోగ్య సురక్ష కార్యక్రమంలో మరి వారిని జిల్లా ఆసుపత్రికి, అక్కడ కాకపోతే ఎక్కడైతే వారికి ఆ వైద్యం అవసరమో, ఎక్కడైతే వారికి వైద్యం అభ్యంతరం లేదు. కాబట్టి మీరు దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.